నాకలో ఉన్నటువంటి మా ఆడపిల్లలు, అక్కలు, తమ్ములు, పెద్దమ్మలు, చిన్నమ్మలకు అందరికీ ఒక విజ్ఞప్తి. గత 35 ఏండ్ల నుంచి బతుకమ్మ కుంటను కాపాడడానికి ప్రయత్నం చేసిన కొందరు కబ్జా చేయాలి, అమ్ముకోవాలని ప్రయత్నం చేస్తే వాళ్ళ నమ్మనీయలే. గత ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వానికి, అదేవిధంగా కవిత గారిని కూడా అడిగా, ఆమెకు బతుకమ్మ కుంట కనిపించలే కానీ లండన్, అమెరికాలో పోయి బతుకమ్మ ఆడింది. కానీ మా ముఖ్యమంత్రి చూడు అడగంగానే 5 నెలల లోపట హైడా కమిషనర్ రంగనాథ్కు చెప్పి బతుకమ్మ కుంటను బాగు చేశాడు. బతుకమ్మ ఆడొచ్చు, వాకింగ్ చేయొచ్చు, చిన్న పిల్లలు జాగింగ్ కూడా చేయొచ్చు, అని కింది దానిక పోవచ్చు. కనుక మా ముఖ్యమంత్రి వచ్చే శుక్రవారం సాయంత్రం 6 గంటలకు వస్తాడు కాబట్టి మా మహిళలంతా 5 గంటలకు వచ్చి బతుకమ్మ ఆడాలి. దసరా వచ్చిందంటే ఊర్లలో ఒకటే పండుగ, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ అంటారా లేదా? అందుగురించి మీ బతుకమ్మ కాపాడడానికి ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చెప్పేందుకు అందరూ సాయంత్రం 5 గంటల వరకు రావాలి. ఆ బతుకమ్మ కుంట చూసినాక ఇక రాత్రి కూడా అయ్యో బతుకమ్మ అంత కంప ఉండే, చెట్లుండే, ఆయన పుణ్యం, రేవంత్ రెడ్డి పుణ్యం అని మీరు అందరూ అనుకోవాలి. కనుక మీరు రావాలి, బతుకమ్మ ఆడాలి. ఇగో చూడు, బతుకమ్మ పూలు అన్ని కిందనే అమ్ముతున్నారు. ఏమో ఈ బతుకమ్మకు కూడా మీకు ఇన్కమ్ ఉన్నది. ఊర్లకి తెస్తారు, పూలు పెడతారు, మా అక్కలంతా కొంటారు. ఇది కూడా మీకు ఒక ఉపాధి కదా. కనుక మీరందరూ కూడా తప్పనిసరిగా శుక్రవారం రోజు సాయంత్రం 5 గంటల వరకు రావాలి. బతుకమ్మ కుంటలో ఆయన మాట్లాడతాడు. ఆ తర్వాత మీరు బతుకమ్మ ఇడవాలి. అది ఎప్పటిదాకా సద్దుల బతుకమ్మ దానిక ఇడుస్తూనే ఉండాలి. మీ మీ పూల దుకాణం నడుస్తూనే ఉండాలి. మీరు బతకాలి, బతుకమ్మ కుంట బాగుకాలి అని కోరడానికి చెప్పిన. వచ్చినటువంటి మా చెల్లెళ్ళు, అక్కలు బస్తీలలో తిరిగిండ్రు నిన్న. అక్కడ ఏది గోల్నాకల, అంతకుముందు అంబర్పేట, ఇవాళ నల్లకుంట, రేపు అక్కడ ఇది బాగా అంబర్పేట కూడా తిరుగుతాం. ఆ తర్వాత కాచిగూడ ఏరియా, బర్కత్పూర్ ఏరియా కూడా తిరుగుతాం. ముఖ్యమంత్రికి పెద్ద ఎత్తున స్వాగతం పలకాలని కోరుతున్నా. వారితో పాటు హైడా చైర్మన్ అయిన కమిషనర్ రంగనాథ్ కూడా నా హృదయపూర్వక ఇంత తొందరగా అవుతుందని. ఒక పక్క వానాలు ఎట్లా పడుతున్నాయి వానాలు, బతుకమ్మ కుంట కట్టగానే వానకు దేవుడు కూడా దయ వచ్చింది. అరే ఇన్ని రోజులు బతుకమ్మ నీళ్ళు నింపేసిండ్రా బాబు, నీళ్ళన్నీ నిండున్నాయి, ఇక మీరు బతుకమ్మ ఇచ్చేదే లెక్క. మీరు అందరు రావాలని కోరుతున్నా. వచ్చినటువంటి మిత్రులకు మరి మా సోదరి మాజీ కార్పొరేటర్ గరిగంటి రమేష్ గారి భార్య, అదేవిధంగా వాళ్ళ సోదరి మనుల అందరికీ పేరు పేరున ఇంత కష్టపడి 2 గంటలు తిరిగినందుకు, ఏజ్లో ఉన్న ముసలోళ్ళు కూడా తిరిగింది. అంటే బతుకమ్మ మీద, నా మీద ప్రేమ కాదు, బతుకమ్మ మీద ప్రేమ కనుక ఆ బతుకమ్మ చల్లగా చూడాలని ఈ 26 తారీఖు దాకా వానదేవుని కొడుతున్నాయా, ఇంకా 4 రోజులు నేను వర్షం తగ్గిస్తే మా బతుకమ్మ, ఆ తర్వాత నువ్వు ఎంతనన్నా గుర్చు, 26 తారీఖు కూర్చోద్దని వానదేవుని కొడుతున్నా. అదేవిధంగా నల్ల పోచమ్మ సాక్షిగా అందరూ బాగుండాలి, ఆ అమ్మ తల్లి బాగు చేయాలి, పేదోళ్ళను అందరినీ పైకి తేవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. రైట్.
అందరికీ బతుకమ్మ పండుగ మరియు రాబో దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మా అంబర్పేట్ నియోజకవర్గంలో బతుకమ్మ కుంటను గౌరవ ముఖ్యమంత్రి గారు సహకారంతో మా పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు 35 ఏళ్ల కలను మరి సాకారం చేసుకున్న సందర్భంగా ఈరోజు బతుకమ్మ పండుగ సందర్భంగా మా నల్లకుంట డివిజన్లో ఇంటింటికి వెళ్ళి మరి 26వ తారీఖున అంబర్పేట నియోజకవర్గంలో బతుకమ్మ కుంటలో గత ఎన్నో సంవత్సరాలుగా కబ్జా కోరల్లో చిక్కుకున్న బతుకమ్మ కుంటను ఈరోజు మళ్ళా కుంటగా బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుని బతుకమ్మలను ఆ నీళ్లల్లో మరి నిమజ్జనం చేసుకునే విధంగా మళ్ళా బతుకమ్మ కుంటను గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి వి హనుమంతరావు గారు మరి దాన్ని మళ్ళా పునర్నిర్మించడం జరిగింది. ఆ సందర్భంగా ఈ నెల సెప్టెంబర్ 26వ తారీఖున శుక్రవారం సాయంత్రం 5 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ బతుకమ్మ కుంటను ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. వచ్చే ఈ పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మను ఆ బతుకమ్మ కుంటలో నిమజ్జనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ 26వ తారీఖున మరి పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని, అక్కడ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్లో ప్రతి ఒక్క మహిళ కూడా పాల్గొనాలని కోరుతూ, మరి ఇంత మంచిగా బతుకమ్మను, ఎందుకంటే మా మహిళలందరికీ బతుకమ్మ అంటే ఒక ఎమోషన్, బతుకమ్మ అంటే ఒక సెంటిమెంటు, బతుకమ్మ అంటే గౌరీమాతగా ఎంతో ఒక పూల పండగ. అంటే పూలను ఎక్కడా లేని విధంగా పూలతో పూజించే ఒక మహాద్భుతమైన గొప్ప పండుగ బతుకమ్మ పండుగ. అంత గొప్పగా పూజించుకున్న గౌరమ్మను మరి మురికి నీళ్ళలో వెయ్యలేక భారంగా బకెట్లలో కూడా నిమజ్జనం చేసుకున్న ఎన్నో రోజులు, ఎన్నో సంవత్సరాలు అదే విధంగా గడిచిపోవడం జరిగింది. మరి ఆ బాధ నుంచి చూసిన మహిళల బాధను తెలుసుకుని వి హనుమంతరావు గారు మళ్ళా ఈ బతుకమ్మ కుంటను పునర్నిర్మాణం జరిగే విధంగా వారు కృషి చేయడం జరిగింది. మరి వారికి మా మహిళలందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మరి వచ్చే 26వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారికి మా ఇక్కడ విచ్చేసిన సందర్భంగా మేము ఈ బతుకమ్మ పండుగను మేము ఘనంగా నిర్వహించుకోవాలని మేము ప్రయత్నం చేస్తున్నాము. అందరూ కూడా అందులో పెద్ద ఎత్తున పాల్గొనాలని మరొక్కసారి అందరినీ కూడా పేరు పేరున కోరుతూ, మరి ఇంత మంచి అవకాశాన్ని మరి మళ్ళా అంబర్పేటలో, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు ఈ కబ్జా కోరల్లో ఇలా ఉండిపోయిన ఒక్క కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే, ఎన్నో గవర్నమెంట్లు వచ్చినా కూడా ఎవ్వరు చేయని ఒక గొప్ప కార్యాన్ని ఈరోజు హనుమంతరావు గారు సంకల్పంతో మరి బతుకమ్మ కుండను పూర్తి చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా ఇదే విధంగా తెలంగాణలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని, మరి ఇప్పటికే జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన మా సోదరి సోదరుమణులందరూ మాకు ఇంత సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి బతుకమ్మ పండుగ శుభ.